ఈరోజు మన టెంపో తిరుపతి వెళ్ళడం జరుగుతుంది. దానికోసం కస్టమర్ దగ్గర పార్కింగ్ ప్లేస్లో పెట్టడం జరిగింది. మన బస్సు వచ్చేసి లాంగ్ సైజ్ బస్సు. దాంట్లో పుష్ బ్యాక్ సీట్లు అండ్ బెడ్. చూద్దాం బెడ్ ఎట్లుందో. లోపల dash board, seats, J B L speakers and front and back A C. ఇది బెడ్ అండ్ కూర్చోవచ్చు. అది మళ్ళీ డౌన్ చేస్తే పడుకోవడానికి కూడా యూజ్ చేసుకుంటాం. మళ్ళీ ప్లేస్ ఫుల్ స్పేస్, కింద మొత్తం లగేజ్ నింపుకోవచ్చు. వ్యూ స్క్రీన్ కూడా అవైలబుల్. వెహికల్ ఈరోజు తిరుపతి బయలుదేరుతుంది. కస్టమర్ దగ్గర పార్కింగ్ చేయడం జరిగింది. Back view.
ఎవరికి మూల మీద ఉండే చూడు, వాళ్ళదేనా?
ఈయననే ఆయనే.
ఈయనేనా?
ఈరోజు మన టెంపో తిరుపతి వెళ్ళడం జరుగుతుంది. దానికోసం కస్టమర్ దగ్గర పార్కింగ్ ప్లేస్లో పెట్టడం జరిగింది. మన బస్సు వచ్చేసి లాంగ్ సైజ్ బస్సు. దాంట్లో పుష్ బ్యాక్ సీట్లు అండ్ బెడ్. చూద్దాం బెడ్ ఎట్లుందో. లోపల dash board, seats, J B L speakers and front and back A C. ఇది బెడ్ అండ్ కూర్చోవచ్చు. అది మళ్ళీ డౌన్ చేస్తే పడుకోవడానికి కూడా యూజ్ చేసుకుంటాం. మళ్ళీ ప్లేస్ ఫుల్ స్పేస్, కింద మొత్తం లగేజ్ నింపుకోవచ్చు. వ్యూ స్క్రీన్ కూడా అవైలబుల్. వెహికల్ ఈరోజు తిరుపతి బయలుదేరుతుంది. కస్టమర్ దగ్గర పార్కింగ్ చేయడం జరిగింది. Back view.
ఎవరికి మూల మీద ఉండే చూడు, వాళ్ళదేనా?
ఈయననే ఆయనే.
ఈయనేనా?